వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి శ్రీకాంత్ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇంటి వాకిట్లో ముగ్గు వేశారు. నీలిరంగుల్లో శ్రీకృష్ణుడు రాధా చిత్రాలతో ముగ్గును వేశారు. శ్రీకృష్ణుడు ఊహల్లో మైమరిచిపోతే రాధా చిత్రం ప్రతిబింబించేలా, రాధ శ్రీకృష్ణుని తలుచుకుంటే ఆయన చిత్రం ప్రతిబింబించేలా రంగవల్లికను తీర్చిదిద్దారు. కోట్రిక వారి ఇంట్లో వేసిన ముగ్గు పలు వాసవి మహిళా సంఘం సభ్యులు సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారి అందరినీ ఆకట్టుకుంది. కోట్రిక నాగలక్ష్మి ప్రతి సంక్రాంతికి విభిన్నమైన ముగ్గులు వేసి ఆకట్టుకుంటున్నారు. అనంతరం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసింది.
కృష్ణుడు విత్ గోదావరి. నాకు అది వైట్ కలర్ డబ్బా ఇవ్వవా?
గలీజ్ ఉంటుంది, 2 నిమిషాలు.
నీ బిడ్డ కూడా వేసింది కదమ్మా.
నా బిడ్డ అంతా కింద పడింది.
కలర్ వేసింది, కలర్ మంచిగానే ఉంటుంది.
కలర్ మంచిగా అనిపిస్తుంది.
మా బాగా
ఇంకా పేరు రాయలేదు.
పేరా?
మనకి ఇట్లా
ఏం పేరు రాసు?
నా పేరు పేరు రాయలేదు.
అన్న వస్తుంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభదినాన అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటూ, ముఖ్యంగా సంక్రాంతి అంటేనే సంక్రమణం. 12 సంవత్సరానికి 12 రాశులలో ఈ సంవత్సరం ఈ నెల రాశి ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడం, సూర్యుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి మకర సంక్రాంతి అని మనము జరుపుకుంటున్నాము. ఈ పండుగ 3 రోజులు, ఒక రోజు భోగి, ఒక రోజు సంక్రాంతి, నెక్స్ట్ డే కనుమ. భోగి రోజు మనము ఉదయము లేచి ఇంటి వాకిట్లో భోగి మంటలను వేసి అందులో ఉన్న మన ఇంట్లో ఉన్నటువంటి పాత సామాన్లన్నీ వేయడం మనకు ఆచారము. ఆ పాత సామాన్లు అంటే మన మనసులో ఉన్నటువంటి కల్మషాన్ని అన్ని కూడా ఆ మంటల్లో కాల్చేసి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మళ్ళీ మనము ఒక మంచి మార్గంలో పోవడం అనేది సూచన. దాంతో పాటు సూర్యుడు ఎప్పుడైతే రాశిలోకి మారుతాడో అప్పుడు సూర్యుడు లోపల తేజస్సు ఎక్కువ అవుతుంది కాబట్టి చలిపోయి మన లోపల ప్రతి ఒక్క మనిషి లోపల కూడా ఉష్ణోగ్రత పెరుగుతుంది. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలంటే ఎంతో గొప్పవి కాబట్టి దానికి ఆచారంగా నువ్వులను ఎక్కువ తినాలి అనే ఉద్దేశంతో నువ్వుల సజ్జ రొట్టెలు కానివ్వండి, నువ్వుల లడ్డూలు కానివ్వండి, మనము భగవంతుడికి సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయడం కూడా ఇదొక ఆచారము. చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయడము అంటే మనకు ఆ సూర్యుడితో సమానమైనటువంటి రేగి పండుని బద్రీ ఫలం అంటారు. బద్రి అంటే సూర్యుడు. అలాంటి బద్రీ ఫలాలను చిన్న పిల్లల తలపై నుండి పోయడము అంటే వాళ్ళ లోపల కూడా దిష్టి తీసి వాళ్ళ లోపల సూర్యుడి లోపల ఉన్నటువంటి తేజస్సు కూడా ఆ పిల్లల లోపలని నింపాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ భోగి పళ్ళు పోయడం కూడా జరుగుతుంది. దానితో పాటు కనుమ రోజు కూడా రైతులందరూ కూడా నవధాన్యాలతో మన వాకిట్లో నవధాన్యాలను నింపి రైతుల ఇళ్లల్లో అందరి రైతుల ఇళ్లల్లో పాడి పంటలతో కలకలలాడుతూ ఉంటారు. కనుమ రోజు వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పశువులకు పూజ చేసి సంబరాలను జరుపుకుంటారు. దాంతో పాటు ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో అయ్యప్ప భక్తులు 41 రోజు అయ్యప్ప భక్తులు దీక్షను చేసి రేపు సంక్రాంతి రోజు ఆ యొక్క మకర జ్యోతిని చూసి అందరూ కూడా శుభాశీస్సులు పొందుతారనేది కూడా అదొక ఆచారంగా ఉంది. దానితో పాటు సంక్రాంతి రోజు మనకు గోదా కళ్యాణం జరుపుతారు. ఈ యొక్క నెల రోజులు గోదాదేవి మా కృష్ణుడిని పూజించి రంగనాథుడి పేరుతో పూజించి సంక్రాంతి రోజు ఆ యొక్క రంగనాథుడిలో గోదాదేవి నీలమైన రోజు అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరు కూడా ఆనందాలతో జరుపుకొని వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపుకుంటారని కోరుకుంటూ ప్రజలందరికీ మరి ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజు గోదాదేవి రంగనాథుని యొక్క పటాన్ని కూడా మా కోడలు మా యొక్క వాకిట్లో తీర్చిదిద్ది దాన్ని కూడా మనకి ఈరోజు చూపిస్తుంది. అది నాకు చాలా సంతోషం అనిపించింది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.